అందరికీ నమస్కారం. ఈరోజు కందికుంట యశోదమ్మ గారిని కదిరి అభ్యర్థిగా నిర్ణయించడం చాలా సంతోషకరమైన సంతో సంతోషకరమైన విషయము. అదేవిధంగా యశోదమ్మ గారికి కంగ్రాట్స్ చెప్తున్నాను. అదేవిధంగా యశోదమ్మకి టికెట్ కేటాయించడంలో మన తెలుగుదేశం పార్టీ అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా లోకేష్ బాబు గారిని కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, బీసీ డిక్లరేషన్లో బీసీలకు భద్రతా చట్టం తీసుకొని వస్తామని చెప్పేసి బీసీ డిక్లరేషన్లో చెప్పడం కాకుండా, బీసీల్లో పద్నాలుగు తెగలు మా ముస్లిం తెగలు కూడా ఉన్నాయి, వారికి కూడా దాంట్లో అవకాశం ఉంది కాబట్టి. అదేవిధంగా ఇంకొక విషయం ఏమంటే, ముస్లిం బీసీలకు యాభై సంవత్సరాలకే వాళ్లకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడము. అదేవిధంగా మన ఆడబిడ్డలు ముందు నుంచి తెలుగుదేశం పార్టీ మహిళలకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చి ప్రోత్సహించి వాళ్ళకు ముందరకు తీసుకొని వెళ్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా చెప్పాలంటే మహిళలకి ఈరోజు సముచితమైన స్థానం ఇచ్చి ఆస్తిలో సమాన హక్కు కలిగించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అదేవిధంగా ఆ రోజు తొమ్మిది పర్సెంట్లు తెలుగుదేశం పార్టీలో రిజర్వేషన్ మహిళలకు చట్టసభల గురించి ఇస్తే, అదేవిధంగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకు రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ చేసిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారిదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చదువుకోవడానికి అవకాశాలు కల్పిస్తూ ఈరోజు కళలకు రెక్కలు అనే ఒక కార్యక్రమం కూడా ఎలాంటి వారు ఉన్నా కానీ, చిన్న బిడ్డలైనా చిన్న సంసారాల్లో అయినా కానీ ఆడబిడ్డలు కానీ చదువుకోవాలంటే వాళ్లకు ఉన్నతమైన ప్రమాణాల కోసము ప్రభుత్వము వెంట ఉంటుందని చెప్పేసి తెలియజేయడము. అదేవిధంగా సూపర్ సిక్స్లో మహిళలకు ప్రత్యేకంగా ఆరు సిలిండర్లు గ్యాస్ ఇవ్వడము, అదేవిధంగా బస్సులో ఫ్రీ ప్రయాణం ఇవ్వడము, అదేవిధంగా ఆడబిడ్డలు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఎంతమంది ఉన్నా వాళ్లకు నెలకు పదహైదు రూపాయలు పాకెట్ మనీగా ఈరోజు ప్రభుత్వం నేనున్నాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు గారు ప్రకటించడం. అదేవిధంగా ఈరోజు చదువుకున్న అమ్మాయిలుగా అయితేనేమి అబ్బాయిలు అయితేనేమి నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా మహిళా రైతులున్న జెంట్స్తో పాటు మహిళలకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ల ద్వారా వాళ్ళకు చేరుతుందని చెప్పి చెప్పడము. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తే, తెలుగుదేశం పార్టీ వస్తే ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పన కూడా చేస్తామని చెప్పి ఈరోజు మా పిల్లలకు చదువుకో చదువుకొని ఇళ్లలో ఉన్న వాళ్లకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈరోజు కదిరిలో ఎప్పుడు ముస్లిం మహిళ ఎప్పుడూ మహిళలకే చైర్మన్ సీటు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అసెంబ్లీకి వెళ్ళడానికి అవకాశం కూడా మొట్టమొదటిసారిగా బీసీ మహిళ యశోదమ్మ గారికి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి వారందరికీ ఈ అవకాశం, యశోదమ్మకి ఈ అవకాశం కల్పించిన వారు వారు మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారికి అయితేనేమి మేము సర్వదా కృతజ్ఞతలు ఉంటాము. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒక మహిళకు న్యాయం జరిగిందంటే అందరికీ మహిళలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మహిళలకే తీర్చిదిద్దుతున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని మేము గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు కదిరి నియోజకవర్గాన్ని ఒక మహిళా అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.